క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల ప్రార్థనకై దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. గడిచిన దినమంతా రాత్రంతా కాపాడిన దేవునికి, మరొక దినము మనకిచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాలపు ప్రార్థన చేద్దాం. నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమామయుడవైన మా యేసయ్య, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం. మహోన్నతమైన మీ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. గడిచిన దినమంతయు రాత్రంతయు మీ రెక్కల చాటున మమ్ము ఎల్లరినీ భద్రపరిచి మరొక ఉదయాన్ని మాకిచ్చినందుకై స్తోత్రములు ప్రభు. ఈ దినమున ఎవరైతే నాయన ఆయా సమస్యలతో, వ్యాధులతో, షుగర్తో, నానా విధములైన రోగములతో బాధపడుతూ ఉంటున్నారో వారిని మీరు ముట్టి స్వస్థపరచండి యేసయ్య. కుటుంబములో సమాధానము లేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారిని ఆదుకొనమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. రాత్రంతా ఎన్నో ఆలోచనలు, టెన్షన్స్తో ఉండి ఈ ఉదయకాలమున నా కుటుంబం ఎలా గడుస్తుంది, ఎలా నడుస్తుంది అని వేదన చెందుతున్నటువంటి కుటుంబాలను ప్రభువ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. కుటుంబస్తుల మధ్య సమాధానము నెలకొల్పండి ప్రభు. అయ్యా, మేము మా నోరు తెరచి జ్ఞానయుక్తమైన మాటలతో మిమ్మును ప్రకటించే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. మీ కృపాక్షేమములు, ఆశీర్వాద ఐశ్వర్యములు మా బిడ్డలపై, మాపై మీరు మెండుగా ఉంచమని, దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. మాపై మీ కాపుదల ఉంచండి. ఈ దినమంతా నాయన ఉద్యోగాలకు వెళుతూ వస్తున్నప్పుడు ప్రయాణాలలో నాయన ప్రమాదాలను తప్పించి మీ కాపుదల దయచేయండి తండ్రి. అంతేకాకుండా ఆత్మీయంగా బలపరిచి మీ సహవాసములో మమ్ము మేము నిత్యము నడుచున్నట్లుగా సహాయం చేయండి. మీరు మా జీవితంలో అద్భుతాలు చేస్తున్నప్పుడు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న ఆ విశ్వాసముతో ప్రభువా మేము నమ్మి మీరు మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నారని విశ్వసించి నాయన ఆ కార్యాలను మేము మా బిడ్డలు అనుభవించలాగున సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దయగలిగిన దేవా, ఈ ఉదయకాలమున మీ పాదాల సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉంటున్నప్పుడు మా ప్రార్థన మనవులను మీరు ఆలకిస్తూ ఉంటున్నారు. కనికర సంపన్నుడవైన దేవుడవు నీవు, కార్యాలు చేసే దేవుడవు నాయన. ఈరోజు ఎంతమంది నాయన ఉద్యోగ విషయంలో ఇంటర్వ్యూకి వెళుతున్నారు. అలా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నటువంటి వారికి నాయన యేసు నామమున వారికి ఉద్యోగ అవకాశాలు లభించునుగాక అని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మహోన్నతుడా, మహిమాన్వితుడవైన దేవ, మీకే స్తోత్రాలు, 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 కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభు. ఈ దినము ఉదయకాలమున ఎందరైతే మరి ప్రార్థనలు చేశారో ప్రభా, ప్రార్థించిన వారందరి ప్రార్థనలకు ప్రతిఫలమును ప్రసాదించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతిఫలమును ప్రసాదించమని మీ పాదాలు పట్టుకొని వేడుకుంటూ ఉన్నాం. దయగలిగిన దేవుడవునైనా, మేము అడిగిన వాటికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యములు చేసే కార్యకారివైన మా దేవుడవు, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరి మా నాతోటి సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొనమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మహిమగలిగిన మా దేవ, మీకు వందనాలు, వందనాలు, వందనాలు. మీ ప్రేమ, సమాధానము, నెమ్మది తండ్రి మా దేశము పైన, దేశ ప్రజలపైన కుమ్మరించమని ప్రభా స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. రాజ్యాంగం అమలులోకి వచ్చి నైనా మరి అది ప్రభు ఆ ప్రజాస్వామ్య దేశంలో జరుగుతున్న కార్యాలను బట్టి మీ కొందనాలు. మతోన్మాదుల అజ్ఞానపు ఆగడాలను అరికట్టమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎక్కడైతే ప్రభు మరి క్రైస్తవ్యానికి వ్యతిరేకులు ఉంటున్నారు వారందరినీ కూడా తండ్రి మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దేవా, మా దేశములో మేము సువార్త నాయన విస్తృతంగా ప్రకటించడానికి, మీ వాక్యాన్ని విస్తృతంగా బోధించడానికి మీరు మాకు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. మీ కొందనాలు. మా దేశమును కాపాడండి, మా దేశ ప్రజలను, మా నాయకులను రక్షించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దేవా, మీకే వందనాలు, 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 వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. దినము వెంట దినము మాకిస్తూ ఉంటున్నారు, దినము వెంట దినం మాకిస్తూ ఉంటున్నారు కనుక దినము వెంట దినం మాకిస్తుంటున్న దేవుడవు గనక దేవా, మా కుటుంబాలలో ఎవ్వరము కూడా నులివెచ్చని వారముగా ఉండక సంపూర్ణ క్రైస్తవులముగా సత్యమును అనుసరించి నడుచుకునేలా సహాయము చేయమని మీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తూ ఉంటున్నాం. లోక సంబంధమైన వాటికి సమయము ఇవ్వకుండా వాక్యము, ప్రార్థన, పరిచర్యలో సమయము సద్వినియోగము చేసుకునే జ్ఞానమును మాకివ్వమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న వారు వారికి ఇవ్వబడిన సమయాల్లో వారు ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు, వారి వృత్తిని వారు నిర్వర్తించిన తరువాత మిగిలిన సమయములో నాయన వాక్యము, ప్రార్థన, పరిచర్యలో కొనసాగుటకు మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. దేవా, కుటుంబములో ఒకరు రక్షింపబడి మిగతా వారు ఇంకా మారక కుటుంబాలు అనేకములు ఉంటూ ఉన్నాయి. వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాడు తండ్రి. రక్షింపబడిన వారిని బట్టి వారి కుటుంబం మొత్తము రక్షణలోకి యేసునామమున నడిపించబడును గాక ప్రార్థన చేస్తుంటున్నాము. దేవ, సహాయము చేయమని మేము కోరుకుంటూ ఉన్నాం. అంధకారము నుండి విడిపించి మీ వెలుగులో, నిత్య వెలుగులో, గొప్ప వెలుగులో నడిపించి సంపూర్ణ క్రైస్తవ కుటుంబముగా వెలిగింపచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దేవా, మీకు వందనాలు. కుటుంబ సభ్యులంతా క్రీస్తు ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకుంటూ, అనుదినము ప్రార్థనలు జరుపుకుంటూ మిమ్మను స్తుతించి మహిమపరిచే ధన్యతనీయమని వేడుకుంటూ ఉన్నాం. మా రక్షణ కొరకు రక్తమిచ్చిన మీకే కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాం యేసయ్య, మీకే స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ రాత్రిక ఈ ఉదయకాలమున దేవా మేము ఈ విధంగా ప్రార్థన చేయడానికి దేవా కేవలము మీరే కారణమైన ఆయన. ఎందుకంటే రాత్రంతా మమ్ములను కాపాడారు, రాత్రంతా మమ్ములను కాపాడారు, రాత్రంతా మీ కృపలో మమ్మను భద్రపరిచినందుకై మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం. దేవా, మా సహాయకుడవు నీవే గనుక నీ సహాయము లేకుండా మేము ఈ లోకములో ఏదీ చేయలేము నాయన, ఏదీ చేయలేము కనుక దయగల తండ్రి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా మీ సహాయము, మీ సన్నిధి, మీ సహవాసము నిత్యము మేము పొంది నాయన జీవించుటకు అనుమతించండి. దినము వెంట దినమునిస్తున్న దేవుడవు గనక మీ చిత్తమే మా జీవితములో సిద్ధించునుగాక, మీ చిత్తమే మా జీవితములో నెరవేరునుగాక, మీ చిత్తమే మా కుటుంబాలలో, మా బిడ్డల జీవితాలలో, దూరదేశాలలో ఉన్న పిల్లల జీవితాల్లో నెరవేరునుగాక అని ప్రార్థన చేస్తుంటున్నాము. స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సర్వశక్తి కలిగిన దేవుడవు ఈ ఉదయకాలపు ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేరి ఉందని విశ్వసిస్తూ యేసు నామమున ప్రార్థించినవన్నీ పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఈ దినమంతయు మనకును, మన బిడ్డలకును, మన పనులకును, మన ప్రయాణాలకును తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. యేసయ్య కృప మీకు తోడై ఉండును గాక.